Welcome to N S R news. మేడ్చల్ జిల్లా కీసర మండలం చీర్యాల గ్రామానికి చెందిన అంజయ్య అనే వ్యక్తి గుండెలో నీరు వచ్చిందని గత మూడు రోజుల క్రితం రాఘవేంద్ర శ్రీకర ఆసుపత్రిలో చేర్పించిన బంధువులు నిన్నటి వరకు బాగానే ఉన్నాడని వైద్యులు సరైన వైద్యం చేయక పట్టించుకోకపోవడంతోనే నా భర్త మృతి చెందాడని అంజయ్య భార్య సక్కుబాయి ఆరోపించారు. నిర్లక్ష్యం వహించిన వైద్యులపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఆసుపత్రికి చేరుకుని విచారణ జరుపుతున్నారు.
పైన ఉన్నారు సార్, పైన.
నష్టపరిహారం కట్టిమని సారు. పొద్దుగాల మాట్లాడిండు మంచిగా, ఇడ్లీ తిన్నాడు, వదినే మంచిగా ఉన్న వదినే అన్నాడు. అన్నాడు తెరిచేపట్లకి ఇట్లా వంట పోతున్నారు, ఇట్లా చేస్తున్నారు అయ్యా. మేమైతే నమ్మలే మేము.
ఇప్పుడు ఎవరు తప్పు అనుకుంటారు మీరు?
అసలు డాక్టర్ చెప్పాలి, మాతోడు కాదని పంపించేయాలి. వెంకటేశ్వర డాక్టరు మాకు మాతోడు కాదమ్మా, చేసే చచ్చిపోతాడు అది అని చెప్పేసి నువ్వు అక్కడన్నా కొండ మా ఇంటికన్నా కొండపోతుండే. అయినా చిన్న చిన్న పిల్లల్ని అందరిని వాళ్ళ అమ్మ బాగా, వాళ్ళ అమ్మ సీర, వాళ్ళ అమ్మ కూడా బాగాలేదు ఇప్పుడు.
ఏం కోరుకుంటారు? ఏం కోరుకుంటారు మీరు?
నష్టపరిహారం కట్టిమని సారు. వాళ్ళు ఆయన ఎట్లా బతారు? పిల్లలు జల్లలు మన్మలు, ఒక మన్మరాలు పెళ్లి కూడా చేయలేదు, ఒక మన్మరాలు పెళ్లి కూడా చేయలేదు. అలా.
నా మొగని మూడు రోజులు సారు చేంజ్ చేసి, నాలుగు రోజులు అయ్యాయి సార్.
మంచిగా మాట్లాడిండు.
ఏం కాదన్నాడు, పంపిస్తాం ఇంటికి అని చెప్పిండు.
నాలుగు రోజులన్నా ఏం కాదు ఏం కాదు అని పానం తిన్నాడు సారు.
జనరల్ వార్డులో ఏమని మేము మంచిగా ఉండని చెప్పినాం సారు.
పైసలన్నీ కడుతూనే అన్నాం సారు. పైసలు కూడా ఖర్చు పెట్టుకుని సారు, ఏం కాదని మొత్తం పైసలన్నీ కట్టించుకుంది సార్.
ఏం కాదని చెప్పిండు. పొద్దున పైసలు కట్టించుకుండు, మొత్తము పైసలు కట్టించుకుండు. మేము సాయంత్రం కడతాం అంటే పొద్దున్నే కట్టించుకుండు.
పైసలన్నీ కట్టించుకుంది డాక్టర్ చెప్పిండు సార్.
పొద్దున కట్టి
పైసలన్నీ కట్టించుకుంది సారు,
డబ్బులు అన్ని కట్టించుకున్నాక భరోసా ఇయ్యలే.
సారు బాగా చేయలేదు సార్. ఇన్ని రూపాయలు పోసిన కట్టలు కట్టలు పోసిన సారు, కట్టలు కట్టలు పోసిన సార్, కట్టలు కట్టలు పోసిన సారు, కట్టేదాకా చేయలేదు సార్. ఇన్ని రూపాయలు పోసిన కట్టలు కట్టలు పోసిన సారు, కట్టలు కట్టలు అన్ని పోసిన అన్ని చెప్పలే సార్.
కానీ నొప్పి
వచ్చింది సార్, జ్వరం వచ్చింది, ఇక వచ్చింది, జ్వరం వచ్చింది, జ్వరమే వచ్చింది, జ్వరం వచ్చింది అంతే, జ్వరమే వచ్చింది, నెత్తిన వస్తుంది అన్నట్టుగా.
వచ్చింది
ఏం పేరు? ఎప్పుడు తీసుకొచ్చారు?
మొన్న తెచ్చినాం సార్. మన అంజయ్య అంజయ్య
అంజయ్య. నాలుగు నాలుగు రోజులు రోజే తెచ్చినాం. తెల్లారు తెల్లారా తోలాకాశ రోజే తెచ్చినాం సారు. పట్టించుకుండు, ఏం కాదన్నాడు, మంచిగా అవుతుంది అని చెప్పిండు.
ఏం కాదంట,
ఒక మూడు రోజులు మంచిగా అవుతుంది అంటేనే మేము భరోసా పైసలు పోయినా ముసలి తాడు తిరిగి పెట్టుకుని పెట్టుకున్నాం సారు.
ఏం లేదు సారు. కుసలతాడు కూడా గిరిపెట్టిన సారు, కుసలతాడు గిరిపెట్టి కూడా కట్టిన సారు.
భరోసా ఇచ్చిండు మాకు, ఏం కాదనుకున్నాము. పొద్దున మాట్లాడిండు,
నా మొగని కన్నా ఎక్కువ నాని కట్టిన సారు. కుసలతాడు కూడా గిరిపెట్టి ఏం లేవు సారు.
పొద్దున మాట్లాడిండు మంచిగా.
నన్ను చూడరే అమ్మా, నన్ను చూడని ఏడుస్తున్నారు, తిడుతున్నారా అని తిడుతున్నారా నాయనా? మా ధైర్యము పోయింది. ఒకసారి నేను.